హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఇంకొక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనము మహాత్మా గాంధీ జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటాము. ఎందుకంటే ఈరోజు అక్టోబర్ 2 కాబట్టి గాంధీ గారి జయంతి కావున ఈ వీడియోలో నేను గాంధీ గారి గురించి క్లుప్తంగా తెలియజేస్తున్నాను. మహాత్మా గాంధీ యొక్క అసలు పేరు మోహన్ దాస్ కరీంచంద్ గాంధీ. మహాత్మా గాంధీ 1869 అక్టోబర్ 2న గుజరాత్లో పోర్బందర్లో జన్మించారు. ఆయన తండ్రి కరీంచంద్ గాంధీ, తల్లి పుత్లీబాయ్. గాంధీ గారు 13 సంవత్సరాల వయసులో కస్తూరిబాయిని వివాహం చేసుకున్నారు. ఆయన విద్యాభ్యాసం పూర్తి చేసిన తర్వాత 1888లో న్యాయవాది విద్య కోసం ఇంగ్లాండ్ వెళ్ళారు. ఇంగ్లాండ్లో చదువు పూర్తయిన తర్వాత 1893లో న్యాయవాద వృత్తి కోసం దక్షిణాఫ్రికాకు వెళ్ళారు. అక్కడ గాంధీ గారు వర్ణ వివక్షకు గురవడమే ఆయన జీవితానికి కీలక మలుపు. దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడి సత్యాగ్రహాన్ని ఆయుధంగా తీసుకున్నారు. గాంధీ గారు 1915లో భారతదేశానికి తిరిగి వచ్చారు. అప్పటి నుండి బ్రిటిష్ ప్రభుత్వం నుండి భారతదేశానికి స్వాతంత్రం కోసం పోరాడడం ప్రారంభించారు. అహింసా సిద్ధాంతం మరియు సత్యాగ్రహం అనే ఆయుధాలతో భారత స్వాతంత్ర సమరంలో కీలక పాత్ర పోషించారు. ఆయన నాయకత్వంలో జరిగిన ఉప్పు సత్యాగ్రహం, ఖిలాఫత్ ఉద్యమం, చంపారన్ ఉద్యమం వంటి అనేక ఉద్యమాలు బ్రిటిష్ పరిపాలనను కదిలించాయి. మహాత్మా గాంధీ గారు తన జీవితమంతా అహింస మరియు సత్యం ఈ ప్రిన్సిపల్స్ను పాటిస్తూ ప్రజల హక్కుల కోసం పోరాడారు. చివరిగా 1947లో భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. అంటే 1948 జనవరి 30న గాంధీ గారు నాథురామ్ గాడ్సే అనే వ్యక్తి చేత హత్యకు గురయ్యారు. గాంధీ గారి ఆలోచనలు, సిద్ధాంతాలు ఇంకా ప్రపంచవ్యాప్తంగా ప్రజల కోసం ప్రేరణగా నిలిచాయి. కావున గాంధీ జయంతి అనేది ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం అక్టోబర్ 2న జరుపుకునే గొప్ప పండుగ. ఈరోజు మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు కాబట్టి గాంధీ గారు అహింస సిద్ధాంతం మరియు సత్యవాదిత అనే ప్రిన్సిపల్స్ను పాటిస్తూ దేశానికి స్వతంత్రాన్ని అందించడం ఒక గొప్ప భారతదేశానికి ఒక బహుమతి. గాంధీ గారు తన జీవితం అంతా సత్యమేవ జయతే అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళారు. ఈరోజు గాంధీ జయంతి కావున మనం అహింస మార్గం పాటించడం, సత్యవాదిత ప్రిన్సిపల్స్ను మన జీవితంలో అమలు చేయడం ద్వారా మహాత్మా గాంధీ గారి నిజమైన గౌరవం చెల్లించవచ్చునని భావించవచ్చు. Thank you అండి.